ఆరవల్లి అత్తిలి దగ్గర ఉందమ్మా. ఆరవల్లి గ్రామవాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ సత్తి రామిరెడ్డి గారు మరియు వారి శ్రీమతి సత్య భవానీ దంపతుల కుమారుడైన మరి సత్తి నాగరత్నారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ పూట మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం నాగరత్నారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండమ్మా. మరి మనందరం ఆయుష్ పోసుకుని ఆ బాబు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మరియు జీవితంలో మరి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని, మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత అయిన నాగరత్నారెడ్డి గారు చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.